నేను పలానా వాడిని గాయపరిచానని ఎందుకు గుర్తుపెట్టుకోవాలంటే మళ్ళీ అతనిని మనం గాయపరచకూడదు. ఒకసారి నేను బాధ పెట్టాను, ఇలా మాట్లాడి ఇలా ప్రవర్తించి నా సహోదరి హృదయాన్ని హర్ట్ చేశాను. I never do such a mistake. మళ్ళా ఆ తప్పు చేయకుండా ఉండడానికి అవతల వాళ్ళని మనం బాధ పెట్టిన సందర్భాన్ని మనం ఏం చేయాలి? మర్చిపోకు, గుర్తుపెట్టుకోవాలి. మర్చిపోవాల్సింది ఏంటో తెలుసా? అవతలోడు నిన్ను బాధ పెడితే. ఇది కొత్తగా చెప్తున్నాను నేను, చాలా సంవత్సరాల క్రితం నుంచి చెప్తూనే ఉన్నా. ఈ విషయాన్ని నేను ఎవరి దగ్గర నేర్చుకున్నా? జాక్ పూనిన్ గారి దగ్గర నేర్చుకున్నా. నాకు దేవుడు నేర్పించిన పాఠం జాక్ పూనెన్ గారి ప్రసంగాల ద్వారా నేను నేర్చుకున్నా. మర్చిపోవలసిన సంగతులు ఏంటి, మర్చిపోకూడని సంగతులు ఏంటి అన్న సబ్జెక్ట్ అది. అందులో ఒక పాయింట్ ఏంటంటే, నువ్వు ఎవరినైనా బాధ పెట్టినప్పుడు అది గుర్తుపెట్టుకో. నువ్వు, నేను ఫలానా వాళ్ళని బాధ పెట్టాను, మళ్ళీ నేను ఇంకెవరిని ఆ విధానంలో హర్ట్ చేయను అని గుర్తుపెట్టుకోవాలి. మళ్ళా ఆ తప్పు చేయకుండా దేవుణ్ణి గాయపరిచిన అది గుర్తుపెట్టుకోవాలి. దేవా, నేను ఆ పని చేసి నేను గాయపరిచాను, నేను మళ్ళీ అలాగ నిన్ను గాయపరచును అని గుర్తుపెట్టుకోవాలి. నీకు ఎవరైనా గాయం చేశాడు అనుకో, అది నువ్వేం చేయాలి? అది మర్చిపోవాలి. అంటే పలానా వాడు ఈ మాట అని నన్ను చాలా గాయపరచాడు, గుండెలో గాయం అయిపోయింది అని దాన్ని గుర్తుపెట్టుకోవద్దు. అదేం పెద్దది గాయమై ఉండదు, కానీ ఎక్కువ రోజులు దాన్ని నువ్వు గుర్తుపెట్టుకోవడం వల్ల అది చాలా పెద్దదైపోతుంది. ఈ మొబైల్ ఫోన్ మీ చేతో ఇలా చాపమని నేను మీ చేయి చాపి మీ మొబైల్ ఫోన్ ఇలా పెట్టాను అనుకోండి, మీరందరూ ఇలాగా పట్టుకోగలరా లేదా? కీలవాత ఉన్న వాళ్ళు తప్ప. ఏమంటే వాళ్ళు కొంచెంసేపు కూడా దీన్ని హ్యాండిల్ చేయలేరు. కానీ మొబైల్ ఫోను ఆరోగ్యంగా ఉన్న మీ అందరినీ ఇలా పట్టుకోమని చెప్పాను అనుకో, చాలా ఈజీగా పట్టుకుంటారు. ఎందుకంటే ఇది పెద్ద బరువు కాదు, చాలా తేలిక. ఏమండి, సరే ఈ మొబైల్ ఫోన్ ఎంతసేపు పట్టుకుంటారు ఇలాగా? 5 నిమిషాలు, 10 నిమిషాలు, పావు గంట, మరీ నీ చెయ్యికి స్ట్రెంత్ ఉంటే అరగంటన్నా కదలకుండా. అంతకు మించి నువ్వు పట్టుకోగలవా? ఎందుకు ఇది బరువు అవుతుందా? ఏం బరువు అవుతుంది? చెయ్యి బరువు అవుతుందా? ఎక్కువసేపు పట్టుకుంటే ఈ చిన్న మొబైల్ ఫోనే పెద్ద బరువు మోపినట్లు కనిపిస్తుంది.
చిన్నదే ఎక్కువ రోజులు నువ్వు పట్టుకుంటే నీ మీద ఎక్కువ ప్రభావాన్ని, సమస్య కూడా అంతే. అవతల వాళ్ళు నిన్ను గాయపరిచిన విషయాలంతే, నిన్ను అవమానించిన విషయాలంతే. ఎంత ఎక్కువ దాన్ని నువ్వు మోస్తూ ఉంటే నీవు అంత హర్ట్ అవుతావు. ఇంకా అది పెద్దదైపోతూ ఉంటుంది. ఎంత పెద్దదైపోతుందంటే అన్నదమ్ముల్లా కలిసి ఉండాల్సిన మన మధ్యలో శత్రుభావం అనేది పెరిగిపోయేంత పెద్దదైపోతుంది. ద్వేషించేస్తావు, కరుడుగట్టిన ద్వేషంతో ద్వేషించేస్తావు. చిన్నది అది, అంత పెద్ద మాట, అంత పెద్ద సమస్య కాదు. ఏమండి, బుద్ధిహీనంగా ఏదో ఆ టైంలో అనేసాడు, వాడి హృదయంలో నుంచి అన్నమాట కాదు. వాడు తర్వాత రియలైజ్ అవుతాడు. కొంతమంది ఈగో కదా, అందరూ క్షమాపణ అడగరు, సారీ అని అందరూ అనలేరు. అవి అందరికీ ఈగో ఉంటుంది కొంతమందికి, నేను ఎందుకు చెప్పాలి, అయినా లోపల గిల్టీ ఫీలింగ్ ఉంటుంది.